Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అపర మేధావి డాక్టర్ గుగ్గిళ్ల దివ్యమూర్తికి ప్రపంచ జీనియస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ లో చోటు. ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓతో సన్మానం. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం కొత్త కొత్తూరు గ్రామానికి చెందిన డాక్టర్ గుగ్గిళ్ల దివ్యమూర్తికి ప్రపంచ జీనియస్ బుక్ ఆఫ్ రికార్డులో చోటు దక్కింది. ఈ అవార్డును డాక్టర్ గుగ్గిళ్ల దివ్యమూర్తి నెల నేలకొండపల్లి ఎంఆర్ఓ మరియు ఎంపీడీఓ చేతుల మీదుగా నేలకొండపల్లి రెవెన్యూ కార్యాలయంలో అందుకోవటం జరిగింది. తదనంతరం దివ్యమూర్తిని ఎంఆర్ఓ మాణిక్యరావు మరియు ఎంపీడీఓ మర్రి ఎర్రయ్య పూలమాలలు వేసి శాల్వాతో ఘనంగా సత్కరించారు. తనకు ఈ అవార్డు రావటం సంతోషంగా ఉందని దివ్యమూర్తి తెలియజేశారు. ఇప్పటి వరకు తనకు నలభై ఆరు అవార్డులు వచ్చాయని దివ్యమూర్తి తెలియజేశారు. ఇప్పటి వరకు తనకు డెబ్బై నాలుగు చోట్ల సన్మానం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ ఎంఆర్ఓ సయ్యద్ ఇమ్రాన్, విద్య మరియు సామాజిక సేవ అవార్డుల గ్రహీత బొడ్డు బాబురావు, సూర్యపల్లి జ్ఞానరత్నం జ్ఞానరత్నం కట్టెకోల వెంకటేశ్వర్లు, పసుమర్తి గురునాథం, మారేపల్లి రామదాసు, భిక్షం నాయక్, నరసింహారావు, వీరయ్య, ఆదినారాయణ తదితరులు పాల్గొన్నారు.